హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఈరోజు andhrapradesh ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక కార్యక్రమం ఏదైతే ఉందో, తల్లిదండ్రులు ఉపాధ్యాయులతో you know ఆత్మీయ సమ్మేళనం అనే ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేసింది. అందులో ముఖ్యమంత్రి naralokesh గారు మంత్రిగా ఒక దగ్గర, తర్వాత డిప్యూటీ సీఎం pawankalyan గారు ఒక కడప నుంచి విద్యార్థులతో విద్యార్థుల you know తల్లిదండ్రులతో కలిసి మాట్లాడే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో భాగంగా chandrababunaidu గారు వచ్చేసి chandrababunaidu గారు, లోకేష్ గారు ఇద్దరు పిల్లలతో కలిసి భోజనం చేశారు, మధ్యాహ్న భోజనము. అండ్ పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యే పని చేశారు. ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని మనం తీసుకున్నట్లయితే ఇది చాలా ప్రెస్టీజియస్ స్కీమ్. ఇది భారతదేశంలో ఇది దగ్గర దగ్గరగా నైన్టీన్ థర్టీస్ నుంచి, అంటే india కి ఇండిపెండెన్స్ రాక ముందు నుంచి కూడా mid day scheme mid day meal scheme ఏదైతే ఉందో పిల్లలకు మధ్యాహ్నం స్కూల్లో భోజనాలు ప్రొవైడ్ చేయడం అనేది నైన్టీన్ థర్టీ నుంచి, భారతదేశానికి స్వాతంత్రం రాకముందు నుంచి కూడా భారతదేశంలో ఇంప్లిమెంటేషన్ ఉంది. నైన్టీన్ థర్టీలో ఇప్పుడు పా పాండిచ్చేరి ఉంది కదా, పాండిచ్చేరిలో అప్పుడు ఫ్రెంచ్ కాలనీగా ఉండింది. సో ఫ్రెంచ్ ప్రభుత్వం పాండిచ్చేరిలో నైన్టీన్ థర్టీస్లోనే గవర్న అక్కడున్న you know French కాలనీలో ఉన్నటువంటి స్కూల్స్కి పంతొమ్మిది వందల ముప్పై నుంచే పిల్లలకు మధ్యాహ్నం భోజనం you know provide చేయడం అయితే స్టార్ట్ చేశారు. దాని తర్వాత india కి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఫ్రెంచ్ కూడా india లో పార్ట్ అయింది. ఫ్రై you know పాండిచ్చేరిలో ఆ స్కీమ్ కంటిన్యూ అవుతూ ఉంది. అండ్ నైన్టీన్ సిక్స్టీస్కి వచ్చేసరికి తమిళనాడులో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అప్పుడు నైన్టీన్ సిక్స్టీస్లో నైన్టీన్ ఆ టైంలో కామరాజు గారు you know Tamil Nadu ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో కామరాజు గారు తమిళనాడు ముఖ్యమంత్రిగా ఉంటా తమిళనాడు రాష్ట్రం మొత్తానికి you know primary స్కూల్స్కి మిడ్ డే మీల్ స్కీమ్ని స్టార్ట్ చేశారు. తర్వాత ఫేజ్డ్ మేనర్లో వాటిని ఎక్స్టెండ్ చేసుకుంటూ హై స్కూల్ అండ్ ఇంటర్మీడియట్ వరకు తీసుకొచ్చారు. అయితే ఈ తమిళనాడులో తర్వాత పాండిచ్చేరిలో ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ అవుతున్న విధానాన్ని చూసి సుప్రీంకోర్టు ఆఫ్ india ఏదైతే ఉందో ఒక రూలింగ్ ఇచ్చి అక్రాస్ india ఈ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పిన తర్వాత నైన్టీన్ నైంటీ ఫైవ్లో india మొత్తం అక్రాస్ india ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో కూడా మిడ్ డే మీల్ స్కీమ్ని అయితే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అండ్ ఈ మిడ్ డే మీల్ స్కీమ్ యొక్క ఆబ్జెక్టివ్ వచ్చేసి ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మెయిన్ న్యూట్రిషన్, తర్వాత హంగర్ డెఫిషియన్సీని తగ్గించడం. ఒకవేళ పిల్లల్లో స్కూల్ గోయింగ్ కిడ్స్లో హంగర్ తర్వాత న్యూట్రిషనల్ డెఫిషియన్సీని తగ్గించాలనే ప్రయత్నంలో భాగంగా ఈ స్కీమ్ని అయితే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో సక్సెసివ్ గవర్నమెంట్స్ వాటిని నేను కొంచెం రివాంప్ చేసుకుంటూ బెటర్ మేనర్లో ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నాలు చేస్తున్నాయి. బట్ ఎంత చేసినా కానీ ఓవరాల్గా ఈరోజు chandrababunaidu గారు, లోకేష్ గారు అక్కడ తిన్నారు కాబట్టి ఈరోజు కొంచెం బెటర్గా వండి పెడతారు. సో chandrababunaidu గారు, లోకేష్ గారు తిన్న రోజు ఆ పిల్లలకి ఆ mid day meal scheme mid day meal provide చేసే ఎవరైతే వాళ్ళు లోకల్ కాంట్రాక్టర్స్ ఉంటారో అందులో క్వాలిటీ ఏమాత్రం ఉండేదానికైతే ఆస్కారం ఉండదు. క్వాలిటీ మాత్రం చాలా దయనీయంగా ఉంటుంది. దో ఫేజ్డ్ మేనర్లో కొంచెం బెటర్ అవ్వుకుంటూ వస్తున్నా స్టిల్ అది you know not up to the best standards అని అయితే చెప్పొచ్చు. అయితే ఈరోజు వీళ్ళు మాట్లాడిన విధానాలు మనం చూసుకున్నట్లయితే chandrababunaidu గారు స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ లైఫ్ you know future ambitions ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేశారు. రకరకాల స్టూడెంట్స్తో వాళ్ళ పేరెంట్స్ ఇంటరాక్ట్ అయ్యి పనిచేశారు. pawankalyan గారు కడపలో మాట్లాడుతూ గత ప్రభుత్వం యొక్క you know ఈ ట్యాబ్స్ ఇవ్వని ట్యాబ్స్ ఇవ్వడం వాటి గురించి మాట్లాడారు. అయితే ఈరోజు నేను నోటీస్ చేసింది ఏంటంటే వీళ్ళ you know C M, deputy C M and naralokesh గారి పై ఈ ఇంటరాక్షన్స్లో స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో అది క్లియర్గా గత ప్రభుత్వం ysrcp ప్రొవైడ్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చరే ఉంది. స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంట అవి బెంచెస్ అవనివ్వండి, స్కూల్ క్లాస్ రూమ్స్ నీట్గా ఉండటం అవనివ్వండి, లేకపోతే పిల్లలు వేసుకునే యూనిఫామ్స్ అవనివ్వండి, ఇవన్నీ గత ప్రభుత్వం తీసుకొచ్చిన you know రిఫార్మ్సే. కానీ లోకేష్ గారు, chandrababunaidu గారు అయితే గత ప్రభుత్వ ప్రస్తావన తీసుకు తీసుకురాకుండా మాట్లాడే ప్రయత్నం చేశారు. బట్ pawankalyan గారు కడపలో మాట్లాడుతూ గత ప్రభుత్వం ట్యాబ్స్ ఇచ్చిన, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఇచ్చినా, ఏమి ఇచ్చినా అది ఎడ్యుకేషన్ పర్పస్ కోసం వాడేదానికి తీసుకొచ్చారు, దాన్ని బెటర్గా వాడాలి, you know misuse చేయొద్దు అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. సో గత ప్రభుత్వం తీసుకున్నటువంటి you know ఏదైతే స్కూల్ you know curriculum పరంగా సిబిఎస్ఈ ఇంట్రడ్యూస్ చేయడం అవనివ్వండి, బెటర్గా యూనిఫామ్స్ ఇవ్వడం అవనివ్వండి, లేకపోతే మిడ్ డే మీల్ స్కీమ్లో క్వాలిటీ ఇవ్వడం అవనివ్వండి, ఈవెన్ తర్వాత ట్యాబ్స్ ఇవ్వడం అవనివ్వండి, లేకపోతే స్కూల్ కిట్స్ ఇవ్వడం అవనివ్వండి, ఇవన్నీ గత ప్రభుత్వం చేసినవి chandrababunaidu గారు, లోకేష్ గారు ఎక్కడ చెప్పకపోవడం అనేది చాలా శోచనీయం. గత ప్రభుత్వం ప్రెస్టేజియస్గా తీసుకొని చేసింది స్కూల్ ఎడ్యుకేషన్ అంశంని. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఇంకా ఈరోజు pawankalyan గారు you know అక్కడ కడపలో మాట్లాడుతూ మాట్లాడుతూ socialmedia ప్రస్తావన తీసుకొచ్చారు. ట్యాబ్స్ గత ప్రభుత్వం ఇచ్చింది, దాన్ని బెటర్గా మేనర్స్. సో రీసెంట్గా గత you know last week, if I'm not wrong, last వీక్లోనే ఆమె ఆస్ట్రేలియన్ పార్లమెంట్ ఒక చట్టాన్ని పాస్ చేసింది. పదహారు సంవత్సరాల కంటే తక్కువగా ఉన్న పేను పిల్లలు socialmedia వాడకుండా బ్యాన్ విధించేదానికి ఒక చట్టాన్ని పాస్ చేసింది. ఆ చట్టం మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంప్లిమెంటేషన్లోకి వచ్చేదానికి ఒక వన్ ఇయర్ టైం పడుతుంది మొడాలిటీస్ మొత్తం చాక్అవుట్ చేసేదానికి అని చెప్పారు. సో పిల్లల్ని సోషల్ మీడియాకి you know దూరంగా ఉంచేదానికి, మిస్యూజ్ అవ్వకుండా ఉండేదానికి ఖచ్చితంగా andhrapradesh ప్రభుత్వం కూడా socialmedia రిస్ట్రిక్టెడ్గా వాడమంటే కుదరదు. చేతిలో you know gadgets gadgets ఇచ్చేసేసి తక్కువగా వాడనంటే కుదరదు. వాళ్ళని ఖచ్చితంగా రిస్ట్రిక్షన్స్ ఇచ్చేసి వాళ్ళకి ఇచ్చి ఏదైతే గ్యాడ్జెట్స్ వాళ్ళకి ఇచ్చారో కొన్నిటికి ఏదైతే ఎడ్యుకేషన్ పర్పస్ వాళ్ళకి ఏవైతే హెల్ప్ఫుల్ ఉంటుందో, ఏవైతే వాళ్ళకి నీడ్స్ ఉన్నాయో వాటి వరకే వాళ్ళకి యాక్సెస్ ఇచ్చి మిగిలినవన్నీ ఆ పర్టికులర్ గ్యాడ్జెట్స్లో you know enable కాకుండా ఉండగలిగితే మాత్రం social media misuse particularly you know school going కిడ్స్లో control చేసేదానికి are you know mitigate చేసేదానికి ఆస్కారం ఉంది. సో that చిన్న పిల్లల్లో వచ్చే you know ఆ socialmedia ప్రభావం వల్ల వచ్చే you know మార్పులు ఏవైతే you know వాటిని కొంచెం you know అరికట్టేదానికి అయితే ఆస్కారం ఉంది. Nowadays social media impact you know మరి చిన్న పిల్లల దగ్గర నుంచి చాలా ఎక్కువ మొత్తంలో స్టార్ట్ అవుతుంది. ఏదైతే ఈ ఆస్ట్రేలియా తీసుకొచ్చిందో you know చట్టం ఏదైతే ఉందో అండర్ సిక్స్టీన్ పిల్లలకి socialmedia యూజ్ చేయకుండా బ్యాన్ తీసుకొచ్చిందో, దీని మీద యాక్చువల్గా నేను వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ ఇది ఎందుకో లేట్ అవ్వకుండా వచ్చింది. సంభవం ఈరోజు డిప్యూటీ సీఎం pawankalyan గారు మాట్లాడారు కాబట్టి social media you know you know బ్యాలెన్స్డ్గా use చేయాలి, ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంతవరకే యూజ్ చేయాలి, దీని మీద పేరెంట్స్ కూడా ఒకటి ఆలోచించాలని చెప్పారు. సో ఆస్ట్రేలియా తరహాలో Social media certain age limit వచ్చే వరకు పిల్లల్ని socialmedia you know ఆ ఇన్ఫ్లుయెన్స్ నుంచి దూరంగా ఉంచగలిగితే ఖచ్చితంగా స్కూల్ గోయింగ్ కిడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాగ్నిటివ్ స్కిల్స్ పెరిగేదానికి ఆస్కారం ఉంది. ఒక్కసారి సోషల్ మీడియాకి అడిక్ట్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా పిల్లల్లో ఉండే కాగ్నిటివ్ స్కిల్స్ కానీ, ఇన్నోవేటివ్ స్కిల్స్ కానీ, లేకపోతే లెర్నింగ్ ఎబిలిటీస్ అన్నీ గ్రాడ్యువల్గా తగ్గుకుంటూ వచ్చేదానికైతే ఆస్కారం ఉంటుంది. గవర్నమెంట్ ఆఫ్ andhrapradesh మరి ఆ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ ఎవరన్నా ఈ ఆస్ట్రేలియాలో జరిగిన డెవలప్మెంట్లో ఎవరన్నా ఫాలో అయ్యారో లేదో తెలియదు, కానీ ఇది కానీ ఇంప్లిమెంట్ చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా చాలా బాగుంటుంది. తర్వాత నేను pawankalyan గారు ఇంకొక మాట ఏమన్నారంటే, గవర్నమెంట్ ఇది గవర్నెన్స్ అనేది ఒక successive you know process continuity ఉంటుంది. సో గత ప్రభుత్వం చేసిన మంచిని గుర్తించే పని చేశారు అట్లీస్ట్ స్కూల్స్ you know సెక్టర్లో. కానీ chandrababunaidu గారు, you know Lokesh గారు మాత్రం గత ప్రభుత్వం అనే ప్రస్తావన రాకుండా పిల్లలతో మాట్లాడే ప్రయత్నం చేశారు. అండ్ ఒక దగ్గర నాకు ఏం డౌట్ వచ్చిందంటే, chandrababunaidu గారు, లోకేష్ గారు, pawankalyan గారు పిల్లలతో ఇంతలా ఇంటరాక్ట్ అవుతున్నారు, పాపం వీళ్ళ పిల్లలకి Talliki Vandanam ఎప్పుడు ఇస్తారో చెప్పే ప్రయత్నం ఏమైనా చేస్తారేమో అని అనుకున్నా. ఎంత పెద్ద మొత్తంలో across state you know state ప్రోగ్రామ్గా తీసుకొని ముందుకెళ్తున్నారు. chandrababunaidu గారు, లోకేష్ గారు అక్కడ you know పిల్లలతో కలిసి భోజనం చేశారు. కానీ ఆ పిల్లలకి ఇస్తామని హామీ ఇచ్చిన Talliki Vandanam ఎప్పుడు ఇస్తారో చెప్తే బాగుండు అనిపించింది. కానీ చెప్పే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే chandrababunaidu గారికి అంత చిత్తశుద్ధి కానీ, ఇచ్చిన మాట మీద నిలబడాలనే ఒక ఉద్దేశం కానీ లేని వ్యక్తి కాబట్టి స్టేట్ వైడ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి వాళ్ళకి ఇస్తానన్న హామీ కూడా వాళ్ళకి ఈ రోజు కూడా అనౌన్స్ చేయలేదంటే chandrababunaidu గారి you know దాటవేత ధోరణి, ఆ మోసపూరితమైన ధోరణి ఎలా ఉండేది అనే దానికి ఎగ్జాంపుల్ ఇది. మధ్యాహ్నం భోజనం చేసిన వ్యక్తి పిల్లలతో కూర్చొని అదే పిల్లలకి Talliki Vandanam ఎప్పుడు ఇస్తారో చెప్తే ఎంత బాగుండేది. అది chandrababunaidu గారి మీద గౌరవం పెరిగేది కదా. అదంతా చెప్పకుండా వాళ్ళ పిల్లలకి పిల్లల సెంట్రిక్గా తీసుకొచ్చినట్టు one of the election election హామీ గురించి మాట్లాడకుండా మీరు ఐఏఎస్లు అవుతారా, ఐపీఎస్లు అవుతారా, డాక్టర్లు అవుతారా అని అడిగే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళకి ఇచ్చిన హామీ గురించి మాత్రం chandrababunaidu గారు కానీ, లోకేష్ గారు కానీ, లేకపోతే pawankalyan గారు కానీ అసలు ఈ ప్రస్తావన కూడా తీసుకురాకుండా జాగ్రత్తగా ఆ స్కూల్ you know ఆ interaction program parents as well as kids teachers and you know పేరెంట్స్తో ఉన్న ఇంటరాక్షన్ స్కీమ్ని కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోయారు. బట్ ఓవరాల్గా ఈరోజు జరిగిన దాంట్లో నాకు కొంచెం you know చెప్పాలి అనిపించింది మాత్రం mid day meal scheme. So mid day meal scheme అనేది ఈ రోజుకి ఈ ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి కాదు. Mid day meal scheme mid day meal scheme ఏదైతే స్కూల్స్లో ఈరోజు ఇంప్లిమెంట్ మనం చేస్తున్నామో అది దాన్ని ఇనిషియేషన్ తీసుకొచ్చింది అప్పట్లో ఫ్రెంచ్ ప్రభుత్వం నైన్టీన్ థర్టీస్లో పాండిచ్చేరిలో. ఆ తర్వాత నైన్టీన్ సిక్స్టీస్లో తమిళనాడు ప్రభు రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని you know ఈ స్కీమ్ని ముందుకు తీసుకెళ్ళింది. తమిళనాడు ప్రభుత్వం సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేసిన తర్వాత సుప్రీంకోర్టు దీన్ని సుప్రీంకోర్టు దీన్ని పరిగణలో తీసుకొని అక్రాస్ india రాష్ట్ర దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకి ఇంప్లిమెంట్ చేయాలనేసి సుప్రీంకోర్టు ఇచ్చిన రూలింగ్ని బేస్ చేసుకొని ఈరోజు india మొత్తము మిడ్ డే మీల్ స్కీమ్ అయితే ఇంప్లిమెంట్ అవుతూ ఉంది. Thank you.